నమస్తే ఉప్పల్. మరి యొక్క కార్యక్రమము ఈ నెల 5వ తారీఖు నాడు చేపట్టడం జరిగింది. ఉప్పల్ శాసనసభ్యులు బేతి సుభాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క నెల రోజుల పాటు అన్ని డివిజన్లలో మరి పర్యటించాలి, ప్రజల వద్ద ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి, మంచి ఉద్దేశంతో బయలుదేరడం జరిగింది. గతంలో చూస్తే వర్షాలు పడ్డప్పుడు ఎమ్మెల్యే కనబడకపోయేది కాలనీలలో. ఇప్పుడు వర్షాకాలమైనా సరే ప్రజల మధ్యలో ఉండి కాలనీలో తిరుగుతున్నటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. వారికి ఘనమైనటువంటి స్వాగతం పలుకుతూ ఉప్పల్ డివిజన్లో మరి ఈ రోజు చేపట్టినటువంటి మా ఉప్పల్ 10th డివిజన్లో 10 కాలనీలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక చివరిగా ఇక్కడ మరి న్యూ శాంతినగర్ మరి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ యొక్క 10 కాలనీలలో కూడా ఎక్కడ పోయినా మంచి స్పందన, ఎక్కడ పోయినా అక్క చెల్లెళ్ళు అమ్మలు హారతులు పట్టుకొని మరి బొట్టు బిళ్ళలతో మాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. మరి మీ సమస్యలు ఏంటమ్మా అంటే ఇంకేమున్నది, మీరు వచ్చిన దారి చూశారు కదా, మీకు రోడ్డు వేయించారు, మరి నీళ్ళు కూడా మంచిగా వస్తూ ఉన్నాయి, మరి లైట్లు కానీ మరి విద్యుత్ కానీ అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయింది. గతంలో చూసుకుంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నది. మరి ఈ విధంగా ఇంటికి వచ్చి అడిగిన ఎమ్మెల్యే ఎప్పుడు కూడా మా దగ్గరికి రాలేదు. ఎమ్మెల్యే ఇంటికి రావడం అంటే చాలా కష్టం, కానీ ఈరోజు మీరు రావడం మా అదృష్టం అని చెప్పేసి మరి వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా, వారికి ఎటువంటి అయితే సమస్య ఉందో మరి ఆ సమస్యను తీర్చుకుంటూ మరి వారికి కళ్యాణ లక్ష్మి వచ్చిందా, మరి పెన్షన్స్ వచ్చినాయా, మరి ఈ విధమైనటువంటి వారి యొక్క పర్సనల్గా ఉన్నటువంటి మరి సమస్యలను కూడా పరిష్కరిస్తూ, అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి అసోసియేషన్ వారిని సంప్రదిస్తూ మరి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు ఇంకా రోడ్లే కానీ, ఇంకా ఎటువంటి డ్రైనేజీ సమస్యనే కానీ, ఇంకా రకరకాలుగా ఉన్నటువంటి సమస్యలు కమ్యూనిటీ వాళ్ళు ఈ విధమైనటువంటి సమస్యలు తీసుకొస్తే వెంటనే నాడు నేడు అనే ఒక ఫోటో తీసుకొని ఈ రోజు పర్యటించినటువంటి ఎమ్మెల్యే ఫోటో తీసుకొని 2 రోజుల తర్వాత అదే ఫోటో చూస్తే మరి ఆ యొక్క సమస్య పరిష్కారం అయ్యిందా లేదని వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో మన కాలనీలకు పంపించడం జరుగుతూ ఉన్నది. అదే కార్యక్రమం ఈరోజు ఉప్పల్ నియోజకవర్గం మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. దాదాపు 3 డివిజన్లు కంప్లీట్ చేసుకున్న 4వ డివిజన్కి మరి ఈరోజు పర్యటించడం జరుగుతూ ఉన్నది. దాదాపు ఇంకో 2 రోజులు ఉంది ఉప్పల్ పర్యటన. మరి ఉప్పల్లో చూసుకుంటే మరి చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఉదాహరణకి చిన్న చిన్న విషయాలు చెప్తా మీకు. మరి ఉప్పల్ నుంచి ఉప్పల్ టెంపుల్కి పోయే దారి మనం ఒకసారి తెలుసు. కమాన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఉప్పల్ కమాన్ టెంపుల్ దగ్గర పోవాలంటే మరి ఆ నాలా పొంగిన సందర్భాలు మనం చాలా చూసినాం. కనీసం 2-3 రోజులు ఆ నాల పొంగినప్పుడు ఇటే పండుకున్న రోజులు కూడా ఉన్నాయి. హాలు తీసుకొని వాళ్ళకు మనము నివాసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఆ రోడ్డు ఇక ఉప్పల్ కూడా ఎక్కడ కూడా లేదు. ఆ విధంగా అద్భుతంగా తీర్చేయడం జరిగింది. దానికి ప్యారలల్గా సేమ్ చిలకనగర్ రోడ్డు కూడా ఆ యొక్క నాలాను కూడా ఇప్పుడు వర్షాలు వచ్చినా ఏం వచ్చినా కనీసం చిన్న ప్రాబ్లం లేకుండా నీరు కూడా ఆగకుండా మరి ప్రవహిస్తూ ఉన్నది. దానికి కారణం మరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి కృషి. ఈ ఉప్పల్ డివిజనే కాకుండా మరి అంతటా కూడా ఉప్పల్ నియోజకవర్గం అంతటా కూడా సేమ్ సమానంగా అభివృద్ధి చేయాలని ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఉప్పల్కి రావడం జరిగింది. మరి వారికి ఘనమైనటువంటి స్వాగతం ఉప్పల్ డివిజన్ కార్యకర్తలు కూడా స్వాగతం పలుకుతూ మరి ఇదే ఉత్సాహాన్ని ఇదే తరహాగా మరి కార్యకర్తలు అందరూ కూడా బేతి సుభాష్ రెడ్డి గారు వెన్నంటూ ఉంటూ ఇంకా 2 రోజులు మనకు పాదయాత్ర ఉంది కాబట్టి దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి బేతి సుభాష్ రెడ్డి గారికి మా పర్సనల్గా మా ఉప్పల్ డివిజన్ నుంచి స్వాగతం పలుకుతూ వారికి నమస్కారం తెలియజేస్తూ thank you.
జై తెలంగాణ.
జై.